హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మనం పైనాపిల్ కోద్దామండి. చాలా రోజులైందండి వచ్చి, కానీ ముగ్గిపోతుందేమో చెట్టునే ఉంచు పోయొద్దన్నారు మా వారు. కానీ ఎంతకాలం చూసినా మొగ్గట్లేదండి. మన భాగ్యనగరంలో బంగారు తోట మేడం కూడా కోసేయండి, ఇవి పాతితే 6 నెలల్లో పంట వచ్చేస్తుంది. కింద చుట్టూ వచ్చినాయి, ఇదేదో వేరే కొత్త వెరైటీ అండి, చుట్టూ వచ్చినాయి కదా, పాతితే వస్తాయి అన్నారు. కానీ ఇది చెట్టును అదే ముగ్గేక కొయ్యి అన్నారని ఇంకా అలా వదిలేసాను. కానీ మొగ్గట్లేదండి. కోసేద్దామని అనుకుంటున్నాను. కోసేసి ఇవి సపరేట్ చేసేసి పాతాను. 6 నెలల్లో పంట వచ్చేస్తుందంట. కోసేద్దామండి ఈరోజు మనం. అంతగా మొక్కలాగా అయిపోతుందో మరి పైది ఏంటో అర్థం అవట్లేదు. పైది బాగా జుట్టు పెరిగిపోయింది. ఇది చూడండి ఎంత ఎలా వచ్చిందో. ఈ చుట్టూ వచ్చాయి అన్నాను కదా, చూసారా? ఇవన్నీ పిలకలు చుట్టూతో వచ్చేసినాయండి. ఇవి కట్ చేసి పాతే 6 నెలల్లో పంట వచ్చేస్తుందంట. లేకపోతే 2 సంవత్సరాలు సుమారు పడుతుందండి. 2 సంవత్సరాల పైన అయింది మొక్క వేసి నేను. ఇవి చూసారా, చుట్టూ 1 2 3 4 5 6 7 8 9 వచ్చాయండి. 9 ఇది 1 10. ఇది చూసారా, ఇక్కడ కూడా ముందు వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది. చూడండి, 2 వీడియోలు ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒకటి వచ్చింది. కానీ మరి ఇది తర్వాత వస్తుంది, బలశాలకు రావట్లేదు ఏమో, రాలేదండి ఇది. ఇంకో చూసారా, ఇది పువ్వులాగా వచ్చింది. ముందు ఫస్ట్ ఇది స్టార్టింగ్లో ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. కానీ అది పైకి రాలేదు, మరి బలం సరిపోకో మరి ఏంటో. ఇప్పుడు ఇది కట్ చేస్తాను కదా, వస్తుందేమో అనుకుంటున్నాను. ఈ మధ్య బలం కూడా ఏమీ వేయలేదండి, ఇందులో వేస్తాను. ఇప్పుడు ఇవి కట్ చేసేసి పాతేస్తాను. పాతేసి కాయ ఎప్పుడు మొగ్గుతుందో చూద్దాం. బో గుచ్చుకుంటున్నాయండి, ఓ ముళ్ళున్నాయి, ముళ్ళులాగా ఉన్నాయి. ఇదిగోండి, కాయ తయారవకుండానే కట్ చేసేయమన్నారు. చూసారా, ఇలా ముందు అన్నీ కట్ చేసేసి ఒక టబ్బులో పెట్టేస్తాను. తర్వాత అప్పుడు సపరేట్గా పాతొచ్చు. ముందైతే రెడ్గా వచ్చిందండి ఫ్లవర్. వచ్చిన వెంటనే పెట్టాను, షార్ట్ వీడియో ఒకటి పెట్టాను. తర్వాత ఏమో ఈ కాయ తయారైన తర్వాత కూడా ఒక వీడియో పెట్టాను నేను, చూసే ఉంటారు. మామూలుగా నేను ఇలా కాయ కొన్నప్పుడు ఈ పైది కట్ చేసి పెట్టానండి. ఈ పైది ఉంటుంది కదా, ఇది ఎంతవరకు కట్ చేసి పెట్టాను. పెడితే ఇలా టబ్లో పెట్టాను అనమాట. టబ్లో పెట్టి ఎన్నాళ్ళకి రావట్లేదు అనేసి, ఇది ఎంత టైం పడుతుందని నాకు తెలీదు, రావట్లేదని డబ్బా కింద కట్ చేసేసి భూమిలో పెట్టానండి. భూమిలో పెట్టిన తర్వాత అప్పుడు కాయ వచ్చింది.
కానీ కోస్తేనే ముగ్గుతుందేమో అండి, ఎల్లో కలర్ వస్తుంది ఇప్పుడు. మా వారు చెప్పింది కరెక్టో ఏంటో మరి అర్థం అవ్వలేదు. ఇదిగో ఇప్పుడు వస్తుందండి. ఇదిగోండి ఎల్లోగా ముగ్గు కనిపిస్తుందండి, ముగ్గినట్టు వస్తుంది. కట్ చేస్తే ఇవి పాతేద్దాం. ఈ కట్ చేయకుండా ఇలా వచ్చేస్తున్నాయండి పిలకలు. మీరు చూసారా? కాకపోతే ముళ్ళు ఉన్నాయండి కొంచెం, పైనాపిల్కి గుచ్చుకుంటుందన్నమాట. చీమలు పట్టేసాయి. బుడ్డిది ఇది కూడా ఇలా తయారవలా ఉంది, పొడవుగా బుడ్డిది వచ్చింది. ముగ్గిపోయినట్టేనేమండి. ఇది తీస్తే కొంచెం ఎల్లోగా ముగ్గిన కలర్ వచ్చేసింది. కాకపోతే పైనాపిల్ చాలా స్మెల్ వస్తుంది కదా, బాగా ముగ్గింది. ఆ స్మెల్ అయితే రావట్లేదు. మరి 2 రోజులు ఉంచి కట్ చేస్తాను. ఈ పైది కూడా ఉంచేస్తున్నానండి. కాయ ముగ్గిన తర్వాత అప్పుడు <laughs> మనం సొంతంగా మొక్కలేసి అది మన ఫలితం వచ్చినప్పుడు పళ్ళు కానీ పువ్వులు కానీ ఏ ఆకుకూరలైనా సరే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఈ కాయ చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మనం కొనుక్కోవచ్చు, కొనుక్కున్నది వేరండి. మనం ఇలా సొంతంగా పండించుకుని హార్వెస్ట్ చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదా. చాలా హ్యాపీగా ఉందండి. ఎన్నో కోట్లు కలిసి వచ్చినంత ఆనందంగా ఉంది కాయ చేతిలోకి వచ్చేటప్పటికి. కాకపోతే స్మెల్ లేదండి, 2 రోజులు ఆగి చూసి అప్పుడు కట్ చేద్దాం. స్మెల్ వచ్చిన తర్వాత, ముగ్గిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది. చీమలు పట్టేసేటి మరి ముగ్గుతుందో ఏమో తెలీదు. మీరు చూసారా, <laughs> చాలా ఆనందంగా ఉంది. ఇవన్నీ ఇగోండి ఇప్పుడు ఈ టబ్బు పెట్టాను, ఇందులోని పాతేస్తా. తర్వాత కనిపిస్తుందా మీకు? కనిపించట్లేదు అంత టబ్బు. ఇదిగోండి కంపోస్టు, ఇసుక, మట్టి అన్నీ కలిపి పెట్టాను. ఇందులో పెట్టేసి విత్తనాలు వేద్దాం, ఆకుకూరలు అవినని టబ్బులు రెడీ చేశానండి. కొంచెం బిజీగానే ఉంటున్నాను, బిజీగా ఉండి విత్తనాలు వేయలేదండి ఈ మధ్య. వేస్తాను, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, వేస్తాను. ఇందులో ఒకటి ఒకటి పాతేసి వేర్లు పట్టిన తర్వాత అప్పుడు తీసి సపరేట్గా ఎందులోన్నా పెడదాం. అందులో కదండి ఈ పక్క ఈ గోడవారంటానే వేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ముళ్ళులాగా ఉన్నాయి కదా కొంచెం, అది కొంచెం ఇంకేమి ఉంటాయి కదండి, గీసుకుంటున్నాయి, గీసుకుంటాయి కదా. ఈ పెద్దవి కూడా అయిపోతాయండి. ఇగో చూసారా, పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయండి. ఇగో ఇవి ముళ్ళు గీసుకుంటాయి పక్క పక్క నడుస్తుంటే. ఏరు పట్టేసిన తర్వాత సపరేట్గా పాతేస్తాం. మేడం చెప్పారు కానీ నాకు ఇప్పుడు అయిందండి. అది మా వారు కూడా అలా అన్నారు కదా అని ఇంకా ఆగిపోయాను. లేకపోతే ఏదో టైంలో కట్ చేద్దును, ముగ్గుని పాతు అన్నారు. 6 నెలల్లో పంట వచ్చేస్తుంది ఇది, కట్ చేసేస్తేనే ఈ పిలకలు అన్నారు. కానీ నేను ఇప్పుడు వేస్తున్నానండి. కాయ ముగ్గుతుంది, దాని చెట్టునే ముగ్గాలి అని అనుకున్నాం, కానీ ముగ్గలేదు, స్మెల్ రావట్లేదు. మరి కొంచెం మెత్తగానే అయింది అనుకున్నాను. ఇన్ని 8 అండి, ఇవి 8. పైది ఒకటి కట్ చేస్తే అదొకటి అవుతుంది, అదో మొక్క వచ్చేస్తుంది. పైది కాయ ముగ్గిన తర్వాత కట్ చేస్తాను. ఉన్నాయి కదండి, చూసారా, ఇవి అందంగా ఉన్నాయి. ఏరు పట్టేస్తాయండి. ఇవి చూసారా ఎంత బాగున్నాయి. ఇదిగోండి చెరుకు మొక్కలు ఇవి వచ్చినాయి చూసారా. సంక్రాంతికి మా అమ్మాయికి, మా మనవరాలకి భోగిపళ్ళు పోయటానికని చెరుకు మొక్కలు తీసుకొచ్చాడు మా అబ్బాయి. ఇలా పైన ఇలా ఆకులున్న వాటిని చెరుకులు తెచ్చాడనమాట అండి. ఎర్ర చెరుకు ఉంటుంది కదా అది, అవి కట్ చేసి ఇవి పెట్టాను. పెడితే వచ్చాయండి, 3 పెడితే 2 చెరుకు మొక్కలు వచ్చాయి. ఇదిగోండి ఇవి 2 3 పెడితే ఇది చిన్నదే వచ్చింది. మరి దీనికి ఎండ సరిపోవట్లేదో ఏమిటో ఎదగట్లేదు, కానీ కొంచెం పక్కకు ఉందండి ఇది. ఇది మాత్రం కొంచెం బాగానే వచ్చింది, దీని పక్కనే ఉంది. కందగొడుగులు చూడండి ఎంత పొడుగు అయ్యాయో, నా ఎంత పొడుగు అయ్యాయి. రాధాకృష్ణ మొక్కల్లాగా 2 కలిసి వచ్చేయండి. ఇవి కార్తీక మాసం ఒకటి వస్తుంది. కందా బచ్చలి కలిసి, ఇంకా కందా బచ్చలి పప్పు బచ్చలి బాగుంటాయి కదండి. ఇవి చూడండి, ఈ 2 జంటగా వచ్చాయి. <laughs> చూసారా కందగొడుగు ఎంత పొడవు ఉందో, నాకంటే పైకి ఎదిగిపోయాయండి. అది చాలా సరదాగా ఉంది కందగొడుగు వేసుకుని ఉంటే. మా మనవరాలు తీసాను చిన్నప్పుడు నేను ఇలా కందగొడుగు వేసుకుని, మీరు చూసే ఉంటారు, పెట్టాను. రెండు జతగా వచ్చాయండి, చాలా బాగుంది. ఇదిగండి పైనాపిల్. పంట పండించాక ఆ పంట చేతికి వస్తే రైతుకి ఎంత ఆనందం అనండి. ఎన్నో కోట్లు కలిసి వచ్చినంత ఆనందం ఉంటుంది. కష్టం అంతా మర్చిపోతామండి కదా. పండించే వాళ్ళందరికీ తెలుసు ఆ ఆనందం. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. మీకు ఎంతమందికి నచ్చిందో చెప్పండి. ఇది మళ్ళీ కట్ చేసి ముగ్గిన తర్వాత స్మెల్ వస్తుంది కదా, అప్పుడు కట్ చేస్తాను. కట్ చేసి మీకు టేస్ట్ ఎలా ఉందో అన్నీ చూపిస్తాను. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో వీడియోలో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.